మన గొల్లగూడెం గ్రామంలో గణపతి నవరాత్రులు చేసుకోవడం ఎంతో సంతోషం. ఎందుకంటే ఇక్కడ నేను ఊళ్ళో ఉన్నప్పుడు రామాలయం చాలా అప్పుడు కొంచెం పాడుపడిపోవడం, ఏదైతే హనుమాన్ గుడి అయితే ఏదైతే ఉందో అందులో రాముని పెట్టడం, మళ్ళీ ఇక్కడ భగవద్బంధువులందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రామాలయాన్ని మళ్ళీ పునర్నిర్మించడం, మళ్ళీ విగ్రహాన్ని పెట్టడం, మనకంత సమయం లేక రాలేదు. ఈ రోజున గణపతి నవరాత్రులు చేస్తున్నప్పుడు మా సోదరుడు చెప్పినప్పుడు నేను ఒకటే అన్నాను, మీరు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహం పెట్టుకోకుండా ఉంటే నేను మట్టి విగ్రహం అయితే నేను ఇస్తాను అని అన్నప్పుడు ఆయన ఒకసారి ఆలోచించారు. సరే నేను ఊళ్ళో కనుక్కొని చెప్తాను అన్నప్పుడు సంతోషం. ఎందుకంటే మిత్రులారా, మీరు అందరూ గమనించాలి, ఈ రోజున నా చిన్నతనంలో మనకి అక్కడ మూలన నుయ్యి ఉండేది. ఆ నూతిలో మనం బిందెలు పెట్టి నీళ్ళు తెచ్చుకునేవాళ్ళం. ఈ రోజున మన పరిస్థితి ఎలా అయిపోయిందంటే దాదాపు 7-8 కిలోమీటర్లు వెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకునే పరిస్థితి. ఎందుకంటే భూగర్భ జలాలు పాడైపోయినాయి. ఇది ఎవరికీ అర్థం కాదు. మన చుట్టూరు ఆక్వా వచ్చేసింది. ఈ రోజున చూస్తే తూర్పును చూసినా, పడమను చూసినా, ఉత్తరం చూసినా చుట్టూరు చెరువులు అయిపోవడం, ఏదైతే ఉందో దక్షిణ భాగాన్ని ఒక పక్కనే మన పొలాలు ఉండడం, అవి కూడా అంత అనుకూలంగా లేకపోవడం. ఈ రోజున ఎవ్వరికీ ఆరోగ్యాలు లేవు. ఏదైతే కనీసం గణపతిని అయినా సరే మట్టి విగ్రహంతో చేసుకుంటే, రంగుల విగ్రహాలు కాకుండా మట్టి విగ్రహంతో చేసుకుంటే పర్యావరణానికి మన వంతు అందరం కృషి చేసిన వాళ్ళం అవుతామని చెప్పేసి ఈ ఆలోచనతో నేను ముందుకెళ్ళడం. ఈరోజు ఏమవుతుందంటే ఎప్పుడైతే ఆ విగ్రహాలు రంగులు కలిపిన విగ్రహాలు పెట్టామో ఆ విగ్రహాల వల్ల భూగర్భ జలాలు దెబ్బతినడంతో పాటు ఆ నీళ్లు తాగిన ఏవైతే పక్షులు జంతువులు ఉన్నాయో అవి చనిపోతూ ఉంటాయి. ఎందుకంటే వినాయక చవితి అంటేనే అనేక పత్రులు ఉత్తరాయణానికి కానీ గరిగాకు కానీ ఏదైనా తెచ్చుకుని పండుగ చేసుకుంటూ ఉంటాం. అటువంటిది మనం అటువంటి విగ్రహాలు పెట్టి పర్యావరణానికి హాని చేయకూడదని నా ఉద్దేశం. ఎందుకంటే మీ అందరినీ చూస్తుంటే నేను చిన్నప్పుడు భజనలో చాలా యాక్టివ్గా పాల్గొనేవాడిని. అత్తయ్య గారు వచ్చేవాళ్ళు, పెద్దలు మా అమ్మ, బేబత్త వీళ్ళందరూ ఉండేవాళ్ళు. ఇక్కడికి సగం మందికి పైగా వీళ్ళందరూ కొత్త వాళ్ళే. ఆ రోజున నిజంగా ఆ రోజులన్నీ గుర్తొస్తుంటే ఊరిని చాలా మిస్ అయ్యాను అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. కానీ సమయం లేదు. సమయం ఉన్నప్పుడు ఖచ్చితంగా వచ్చి ఏర్పాటు చేస్తాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ, జై శ్రీమన్నారాయణ.